ఈ వీడియో మనకు నెల్లూరు సిటీ అయ్యప్పగుడి దగ్గర నుంచి బ్రదర్ కిరణ్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు ఐదు మంచి కత్తికాళ్ళ పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే ఎర్ర నెమిలి లేదా ఇటుకు రెక్కల నెమిలి. దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పదమూడు నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక రెండో పుంజ యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే ఎర్ర అబ్రాస్. దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పదకొండు నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు తొమ్మిది వేల రూపాయలుగా చెప్పారండి. ఇక మూడో పుంజ యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే రసంగి. దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు నుంచి మూడున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పదకొండు నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక నాలుగో పుంజ యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కోడికెక్కెర. దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడున్నర, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పదిహేను నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక ఆఖరిగా ఐదో పుంజ యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కోడికెక్కెర. దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఉంటుంది. అలాగే బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు తొమ్మిది వేల రూపాయలుగా చెప్పారండి. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరేదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.